హలో అండి, ఈరోజు వర్క్ అయితే స్టార్ట్ అయింది. లంగాలు కుడుతున్నాం మేము. ఇన్ని రోజులు అయితే ఏం పెట్టలేదు, ఈరోజే స్టార్ట్ చేసినాము.
ఈరోజే ఇంట్రెస్ట్ వచ్చింది వీళ్ళకి.
ఆ, ఇన్ని రోజులు పెట్టలేం కదా.
నువ్వేం కుడుతున్నావు?
లంగానే.
జిప్పేస్తున్నావా?
ఉమ్.
ఎందుకు తట్టింది అది?
బయటికి వెళ్ళింది కొంచెం లోపలికని కుట్టేసి.
హాలిడేస్ గిన అయిపోయినాయి దనా, హాలిడేస్కి వెళ్ళలేదుగా.
మనకని మన ఎవరిని పంప మనని ఎవరు పంపిస్తారు?
మాకైతే పిల్లలకి హాలిడేస్ గిన అయిపోయినాయి, కానీ మేమైతే హాలిడేస్కి అయితే వెళ్ళలేదు. ఇంక వెళ్దామనేసరికి పెద్ద లిస్ట్ పెట్టిర్రు మా కవిత మేడం అయితే. ఆ లిస్ట్ చూడంగానే ఇక నాకు పోవడంగానే ఇంట్రెస్ట్ లేకుండే వెళ్దాం అనుకున్నాం అందరం. మనిషికి రెండు రెండు రోజులు అట్లా వెళ్ళేసి వచ్చి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఎయిటీన్త్ ట్వంటీకి అట్లా అన్నీ అయిపోతున్నాయి అనే టైంకి మళ్ళీ యథావిధిగా మళ్ళీ కుప్పలు కుప్పలకి వచ్చినాయి. ఇవైతే నాగర్ కర్నూలు నుంచి వాళ్ళది బారసాల ఉందంటే ఇవి వచ్చినాయి. ఇంక ఇవన్నీ ఇట్లా వచ్చినాయి. ఇక వర్క్స్ అయిపోయి కానీ ఇట్లా రెడీగా ఉన్నాయి. ఇవన్నీ స్టిచ్చింగ్ చేయాలి. ఇంకా ఇవి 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 అన్నీ కొత్తగా వచ్చినవే. ఇంక ఇవి చూసేసరికి మాకనే ఇక జ్వరం వచ్చింది, పోవాలన్న ఇంట్రెస్ట్ గిన లేదు. అందుకే హాలిడేస్ గిన క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ యథావిధిగా వర్క్ అయితే స్టార్ట్ చేసినాము. ఏమైపోతాయి దానా,
స్కూల్ స్టార్ట్ అవుతుంది,
ఇవన్నీ అయిపోతాయి.
ఇవన్నీ అయిపోయే వరకు పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అయితాయి కానీ.
ఇంకా మనం పోయేది గిన ఏముండదు.
కాలేజ్ కావాలి
ఇక మగ్గానికి గిన మగ్గం వర్క్స్ గిన అయిపోయినాయి అనుకున్నాం, కానీ మళ్ళీ ఆర్డర్స్ అయితే వచ్చినాయి. ఎందుకంటే జూన్లో జూలైలో మంచి రోజులు లేవని అంటున్నారు, కానీ చూడాలి ఇక మనకి ఎట్లా మళ్ళీ వరలక్ష్మి వ్రతం అనేవి అవైతే వస్తుంటాయి.
మనకిస్తుంది.
కానీ ఈరోజు ఈ రోజు నుంచి అయితే నేను పార్ట్ వైజ్గానైతే బ్లౌజ్ కటింగ్ అయితే కటింగ్ చేసి ఒక్కొక్కటి బ్యాక్ ఫ్రంట్ ఇంకా హ్యాండ్స్ అన్నీ పార్ట్ వైజ్గానైతే పెడుతుంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నేను పెట్టే కటింగ్స్ కింద షేర్ చేయండి. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే కింద సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే ఫాలో అవ్వమని చెప్పండి. ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేద్దాము, ఓకేనా?